హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు సామెతలు అవి వాడే సందర్భాల గురించి తెలుసుకుందాం.
అన్నం ఉడికిందో లేదో చెప్పడానికి ఒక మెతుకు చాలు అని మన పెద్దవాళ్ళు ఒక సామెతను వాడతారు. మీకు తెలుసా అండి? మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఎక్కడ వాడతారంటే, ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని తెలుసుకునేటప్పుడు ఆ వ్యక్తి మాట్లాడే ఒక మాట చాలు, ఆ మాటను బట్టి ఆ వ్యక్తి యొక్క క్యారెక్టర్ని తెలుసుకోవచ్చు అనే సందర్భంలో ఈ సామెతనైతే వాడతారండి. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మెరిసేదంతా బంగారం కాదు. ఈ సామెత ఎక్కడ వాడతారంటే, మనకు పైకి అందరూ అందంగా కనిపిస్తారు, మంచివారిలాగా కనిపిస్తారు. కానీ వారి వ్యక్తిత్వం, మనసు అనేది మనకు తెలియదు. వాళ్ళ మనసు, వ్యక్తిత్వం అనేది బంగారం లాగా ఉండదు. అలాంటి సందర్భంలో ఈ సామెతనైతే వాడతారండి. ఇల్లు అలుకగానే పండుగ కాదు. అంటే మనం ఒక పనిని ప్రారంభించినప్పుడు ఆ ప్రారంభంలోనే పని ఫలితాలను ఆశిస్తూ ఉంటాం చూడండి. అయితే పని ప్రారంభించినప్పుడే ఫలితాన్ని ఆశించి ఉరుకులు పెడుతూ ఉంటారు చూడండి. అప్పుడు ఈ సందర్భంలో ఈ సామెతనైతే వాడతారండి. ఇల్లు అలుకగానే పండుగ కాదు అనే సందర్భంలో వాడతారు ఆ సామెతనైతే. ఇంకొకటి ఏంటంటే, తీగలాగితే డొంకంతా కదిలినట్టు. ఈ సామెతను ఎక్కడ వాడతారంటే, ఒక విషయం గురించి మనం ఆరా తీస్తూ ఉంటే అనేకమైన విషయాల గురించి మనకు తెలుస్తూ ఉండి మనం ఆశ్చర్యంగా ఉంటాము చూడండి. అంటే మనం స్టన్ అవుతూ ఉంటాం, అవునా ఇది జరిగిందా ఆ సందర్భంలో అని. అలాంటి సందర్భంలో తీగలాగితే డొంకంతా కదిలింది అని వాడతారండి. కరువు అంటే కప్ప కోపము, విడువు అంటే పాము కోపం. ఎవరైనా గొడవ పెట్టుకునేటప్పుడు ఏదన్నా సందర్భాల్లో మాట్లాడేటప్పుడు వాళ్ళ మధ్యలోకి మనం వెళ్తూ ఉంటాం చూడండి. అయితే అది తప్పు ఒప్పు అని చెప్పడానికి కూడా మనం భయపడుతూ ఉంటాము. ఎందుకంటే తప్పు అంటే వాళ్ళకి కోపం వస్తుంది, వీళ్ళది ఒప్పు అంటే వీళ్ళకి కోపం వస్తుంది. అలాంటి సందర్భంలో ఈ సామెత అయితే వాడతారండి. ఊళ్ళో పెళ్ళికి కుక్కలాడావోడి. అవును, ఊళ్ళో పెళ్ళికి మనం ఆల్రెడీ మనకు అక్కడ ఏం పెత్తనం లేకపోయినా కానీ వేరే వాళ్ళ విషయంలో మనం తలదూర్చి పెత్తనం మీదేసుకుని చేస్తూ ఉంటాం చూడండి, అప్పుడు వాడతారనమాట. విత్తు మంచిదైతే చెట్టు మంచిదవుతుందా అని అంటారు. అంటే మనం ఆశించే పని మంచిదైతే మనకు ఫలితం కూడా మంచిగా వస్తుంది, చెడ్డదైతే చెడ్డగా వస్తుంది. అలాంటి సందర్భంలో అయితే ఇత్తు మంచిదైతే చెట్టు మంచిదవుతుందా అని వాడతారండి. పాపంలే అని పాతగుడ్డ ఇస్తే ఇంటి వెనుకకు పోయి మూర వేసినట్టు. అసలు ఆమెకు లేదులే పాపం అని ఏదో ఒకటి చూసి, మంచిది చూసి, నాణ్యమైనది చూసి పక్కన వారికి ఇస్తే, కానీ వాళ్ళు తీసుకొని పొంది కూడా ఇంటి వెనకాలకి వెళ్ళి, అంటే బయటికి వెళ్ళేసి పక్క వారితో చెప్తూ ఉంటారు, వీళ్ళు అది ఇచ్చారు ఇది ఇచ్చారు మంచిది కాదు అని పరువు తీస్తూ ఉంటారు చూడండి. అలాంటి సందర్భంలో అయితే ఈ సామెతను అనేది వాడతారండి. అరటిపండు వలిచి తినిపించినట్టు. ఏదైనా ఒక విషయం గురించి కొంతమందికి మనం అర్థవంతంగా అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి అర్థం కావాలని మనం చెప్పినా కానీ వాళ్ళు అర్థం చేసుకోకుండా ఉంటారు చూడండి. అప్పుడైతే ఈ సామెతను అరటిపండు వలిచి పెట్టినా కానీ అర్థం కావట్లేదని చెప్తారు. ఆస్తి మోరెడు ఆశబారుడు. అంటే మనం వేరే ఉన్నతమైన వస్తువులను కోరుకుంటాము, కానీ మన దగ్గర అమౌంట్ అయితే ఉండదు. అలాంటి విషయాలలో అయితే ఈ సామెతను వాడతారు. ఆస్తి మోరెడు ఉంది కానీ ఆశ అయితే చాలా బారెడు ఉంది. అంటే మనకు మించిన వాటిని కోరుకొని వాటి విషయంలో అయితే ఈ సామెతనైతే ఉపయోగిస్తూ ఉంటారండి.
చాలా thanks అండి ఇప్పటివరకు నా ఛానల్ని మీరు చూసినందుకు. Please subscribe my channel. Okay అండి, బాయ్ బాయ్ అండి.